మావా నిమ్మకాయలు ఎందుకంటారా? వీడియో మొత్తం చూడర్రి, అర్థమవుతుంది ఎందుకు. మావా గుండు అంటారా? ఏం లేదు, ఇంతకుముందు అయితే చెప్పిన గుండు తీపించుకున్నా అని. ఎందుకంటే రీజన్ డాండ్రఫ్ అని కూడా చెప్పిన. సో ఈ డాండ్రఫ్ అయితే మరీ విపరీతంగా పెళ్ళాం లేక తగులుకుంది నాకు. ఏం లేదు చూడుర్రి, మొత్తం డాండ్రఫ్, ఏడ పడితే ఆడ డాండ్రఫ్. నైట్ నిద్రపోనీయలే నాకు దీని అమ్మ. సో ఈరోజు దీని పీడ ఎట్లయినా వదులుకుందాం అని చెప్పి నిమ్మకాయలు తీసుకొని వచ్చేసిన. స్టార్ట్ చేద్దాం ఇంకా ప్రాసెస్. చెప్పేది ఏం లేదు, నిమ్మకాయల ప్రాసెస్ మీకు కూడా తెలుసు. నేను కొబ్బరి నూనె నిమ్మకాయ రెండు కలిపి రుద్దుకోవాలి. యాక్చువల్లీ నేను నైటే కొబ్బరి నూనె రుద్దుకున్నా కాబట్టి ఇప్పుడు నిమ్మకాయతో డైరెక్ట్ రుద్దుకుంటున్నా. సో రుద్దుకున్న తర్వాత స్నానం చేద్దాం. యాక్చువల్లీ ఇంటికాడ ఎవరు లేరు, అక్క వాళ్ళ ఇంటికాడ ఉన్నారు మమ్మీ వాళ్ళు. సో ఇక్కడ ఎవరు లేరు కాబట్టి మొత్తం గలీజ్ గలీజ్ అయింది. సో క్లీన్ చేసిన టైం ఎంత, 2 అయింది. సో ఇట్లా నిమ్మకాయలు పిండుకొని మంచిగా గిక్కోవాలి, ఇట్లా గుండుకి మంచిగా రుద్దుకోవాలి. మొత్తం అన్ని సైడ్లు, నాలుగు సైడ్లు, వెనకాల ముంగట కింద పైన మొత్తం నీట్గా రుద్దుకోవాలి. సారీ, ఇంకా తలపైన అటు ఇటు నీట్గా మంచిగా రుద్దుకోవాలి.
క్లీన్ చేసిన మొత్తం పొద్దున్న నుంచి దులిపి ఏంది తుడిచిన వండలు గిండలు అన్ని సామాన్లు ఇష్టం వచ్చినట్టుండి అవి కూడా నీట్గా పెట్టిన కొంచెం. మీరైతే ఇదిగోండి, మీరు ఇంకా ఇట్లా రుద్దుకోర్రి. నేను రుద్దుకుంటున్నట్టు నీట్గా మొత్తం. ఇంకా నార్మల్గా హెయిర్ ఉంటే ఫుల్ లెమన్ పడుతుంది ఇంకా మీకు. బాగా మండుతుంది కూడా, హెడ్ ఫుల్ మండుతుంది, తట్టుకోవాలి కాసేపు, తప్పదు.
సో గైస్ చూస్తారు కదా, ఇట్లా మొత్తం రుద్దాలన్నమాట. మా ఇగో మొత్తం కారిపోతుంది అదే నిమ్మకాయ రసము మొత్తము చుట్టూ మొత్తం అంటాలి గుండుకు మొత్తం అటు ఇటు అటు ఇటు హెయిర్ మొత్తం. అంటే డాండ్రఫ్ ఫుల్ అయింది నాకైతే దారుణంగా. నైట్ వండుకోలే నాకైతే టార్చరే. ఇంత ఇంత సుండు వస్తుంది. అంటే నాకు అక్కడ వాటర్ పడలే, సో అట్లా అన్నమాట. వాటర్ పడకపోతే కూడా సుండ్రు ఫామ్ అవుతుంది.
సో ఇట్లా పెట్టుకోర్రి.
ప్లస్ ఇట్లా రుద్దుకున్న తర్వాత షాంపూ ఎక్కువ వాడొద్దు, షాంపూలో కూడా సుండ్రు వస్తుంది మనకు.
ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అయినా హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా మంచిగా గోరువెచ్చని నీళ్ళతో హెడ్ బాత్ చేసుకోండి. హెడ్ బాత్ చేసుకున్న తర్వాత మంచిగా నీట్గా టవల్తో తుడుచుకొని ఇంకా చూడండి రిజల్ట్, డాండ్రఫ్ తగ్గిందా లేదా, ఇంకా పోయిందా, అట్లనే ఉందా తెలుస్తుంది మీకే. ఒకవేళ లైట్గా ఇంకా ఉన్నట్టు అనిపిస్తే నెక్స్ట్ డే ఇంకోసారి లైట్గా రుద్దండి, ఇంకా మొత్తం వెళ్ళిపోతుంది. అప్పుడప్పుడు హెయిర్ ఆయిల్ కూడా పెడుతూ ఉండండి, కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా. కోకోనట్ అయితే ప్రిఫర్ చేస్తాను నేను, ఎందుకంటే అదే బెటర్. ఇంకా అన్నీ అవి ఇవి అని వాడడం కన్నా కోకోనట్ ఆయిల్ ఎప్పటి నుంచో ఉంది కాబట్టి అదే వాడితే బెస్ట్ ఏమో అని అనిపిస్తుంది నాకు. సో అట్లా ఆయిల్ వాడండి, అప్పుడప్పుడు ఆయిల్ పెడతా ఉండాలి నెత్తికి, లేకపోతే ఇంకా ఉన్న జుట్టు పోతుంది.
ఇప్పుడు స్నానం చేసుకొస్తాం. స్నానం చేసి రిజల్ట్ చూపిస్తా ఎట్లా ఉందో.
సో గైస్, వాటర్ అయితే వేడైపోయింది, ఇంకా ఉడుకుతుంది బాగా.
మొత్తం బాగా రుద్దిన, ఎండిపోయింది, లైట్గా ఉంది. అది స్నానం చేస్తా ఇప్పుడు. సో గైస్, స్నానం అయితే చేసేసినాం. అండ్
మ్యాక్సిమం డాండ్రఫ్ అయితే వెళ్ళిపోయింది. లైట్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు, లైట్గా. రేపు ఒకసారి రుద్దినా అనుకో ఇంకా మొత్తం అయిపోతుంది, అస్సలు ఉండదు. చూడు, మొత్తం వెళ్ళిపోయింది, లైట్గా ఉంది.
మీకు కూడా డాండ్రఫ్ వస్తే ఇట్లా నిమ్మకాయ పెట్టుకోండి, ఆయిల్ నిమ్మకాయ కలిపి
రుద్దుకోండి, వెళ్ళిపోతుంది.
ఓకేనా? వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ రేపు కలుద్దాం.